సాధారణంగా ఆ రాజకీయాలలో గెలుపు ఓటములు అనేవి సహజం ఓడిపోయినంత మాత్రాన ఆ వాళ్ళ రాజకీయ జీవితానికి వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదు తర్వాత అయినా గెలవచ్చు అయితే ఇది సాధారణంగా మనం ఎప్పుడు మాట్లాడుకునేది మరి ప్రస్తుత నగరి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి రోజా పరిస్థితి ఇందుకు కొంచెం భిన్నంగా ఉందని చెప్పుకోవచ్చు మిగతా నేతలందరూ ఓడిపోయినా మరొకసారి గెలుస్తారనే నమ్మకం ఉంటుంది తప్ప నగరీలో ఈసారిగా నా రోజా ఓడిపోతే తన రాజకీయ జీవితానికి దాదాపుగా ఎండకాటు పడినట్టుగానే ఆ రోజా అయితే భావిస్తుంది పైగా రోజా రెండు సార్లు గెలిస్తే రెండు సార్లు కూడా చౌదప్పిలో కొన్న లోట పోయినట్టుగా గెలిచింది ఒకసారి వెయ్యి ఓట్లు రెండు సార్లు రెండు రెండోసారి రెండు వేల ఓట్ల మెజార్టీతో మాత్రమే అతి స్వల్ప మెజార్టీతో మాత్రమే ఎలాగో గెలిచి బయటపడటం జరిగింది ఈసారి కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి గాలి భాను ప్రకాష్ అయితే పోటీ చేయడం జరిగింది ఖచ్చితంగా భారీ మెజార్టీతో ఆయన గెలుస్తాడు అనేది జగమెరిగిన సత్యం ఎందుకంటే వాళ్ళు ఇళ్ళు కాదు స్వయంగా రోజానే ఓటింగ్ ఒప్పుకుంది నాకు టీడీపీ నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు సొంత పార్టీలోనే నాకు వెనుపోటు పొడిచారని చెప్పి కొంత ఆవేదన కూడా వ్యక్తం చేసింది అయితే రోజా ప్రస్తుతానికి పోలింగ్ తరువాత మే పదమూడు తరువాత దాదాపుగా మీడియా ముందు కనపడలేదు ఒక్కసారి మాత్రం జస్ట్ ఏదో ఇలాగ అధికార పార్టీలో సొంత వాళ్లే నాకు వెనుపోటు పొడిచారని ఒక మాట మాట్లాడింది తప్ప ఎప్పుడు ఇప్పటి వరకు కూడా కనపడలేదు ఇప్పుడు సోషల్ మీడియాలో కానివ్వండి వాట్సాప్లో కానివ్వండి ఒక టాక్ అయితే హల్చల్ చేస్తుంది అందులో ఎంతవరకు నిజం ఉందనేది ఇప్పటికిప్పుడు మనం చెప్పలేం కానీ నిప్పు అనేది పొగ పొగ రాదు కాబట్టి ఖచ్చితంగా ఏదైనా వాస్తవం ఉందేమో అని మనం కూడా భావించాలా రోజా ఇక జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చి రాష్ట్ర రాజకీయాలకు హ్యాండ్ ఇచ్చి తమిళనాడు పాలిటిక్స్లో చేరబోతుందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది దాదాపుగా ఇక తెలుగు ప్రజల నుంచి తనకు ఆదరణ లభించే అవకాశం లేదు ఆ నగరీ నుంచి గన ఈసారి దారుణంగా ఓడిపోతే తను ఇక తేరుకునే పరిస్థితి ఉండదు పైగా తనకు టికెట్ ఇచ్చే పరిస్థితి అంతకంటే ఉండదు అని చెప్పి ఆ రోజా భావించినట్టుగా తెలుస్తుంది తెలుస్తుంది దాదాపుగా సినిమాలకు పూర్తిగా దూరమైనటువంటి రోజా ఇప్పుడు రాజకీయంగా తనకు ఎదురవబోతున్న ఈ ఇబ్బందిని ఏ విధంగా ఎదుర్కోవాలని చెప్పి ఒక ఆలోచనకు వచ్చినట్టు తెలిసింది అయితే ఇతరులకు లేని ఒక సదవకాశం రోజాకుంది ఇతరులు వేరే రాష్ట్రంలోకి వెళ్ళి రాజకీయం చేయాలంటే అది ఈజీ కాదు ఇప్పుడు ఆంధ్ర నుంచి తెలంగాణలోకి వెళ్ళిపోయి అక్కడ పోటీ చేయాలంటే తాషామాషి వ్యవహారం కాదు అలాగే ఆంధ్రా నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళి పోటీ చేయాలన్నా అంత ఆషామాషి కాదు బట్ రోజాకి మాత్రం తమిళనాడు నుంచి పోటీ చేసే అవకాశం ఉంది ఎందుకంటే రోజా తమిళనాడుకు పక్కనే ఉండటం తన భర్త తమిళనాడు వాసే కావడంతో ఆల్రెడీ తమిళ ఇండస్ట్రీతో కూడా తనకు కొద్దో గొప్ప సత్సంబంధాలు ఉన్న నేపథ్యంతో ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వాలి ఇక ఆంధ్రాను వదిలేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా రోజా అయితే తెలుస్తుంది ఈ విషయంపై ఎప్పటికే తన సన్నిహితుల వద్ద కొద్దో గొప్ప అసలు ఎలా ఉంటుంది అని ఆ చర్చ కూడా ప్రారంభించినట్టుకైతే ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది ఇక తమిళనాడు పాలిటిక్స్లో డిఎంకే పార్టీలో చేరాలని రోజా పావులు కదుపుతున్నట్టుగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది ఆ డిఎంకే అంటే కీలకమైనటువంటి పార్టీ ఆ ద్రావిడ మున్నెట్ర కజకం ఆ పార్టీలో చేరాలని చెప్పి ఆ రోజా భావిస్తున్నట్టు తెలుస్తుంది దీనికి తన భర్త కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఇప్పటికే తన భర్తకు తమిళనాడులో ఇండస్ట్రీతో పాటు కొద్దిగా పొలిటికల్ సంబంధాలు కూడా తమిళనాడు వరకు ఉన్నాయి ఆ సెల్వమణికి సో వాటిని ఉపయోగించుకునే ఈ రోజు రోజా అయితే తమిళ రాజకీయ అడుగు పెట్టడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది సో ఆంధ్రాలో గన పూర్తిగా తనకు వ్యతిరేకత వ్యక్తమైతే ఇప్పుడు గన దారుణ పరాజయాన్ని చవిచూసి వైసీపీ కూడా వాటమి పాలైతే ఇక అంటే ఇక్కడ రోజా రెండు రెండు కోణాలు ఆలోచిస్తుంది ఒకటి తాను తేరుకునే పరిస్థితి అయితే కనపడలేదు ఎందుకంటే నెగిటివిటీ పూర్తిగా ఉంది అది ఇప్పట్లో పోయేది కాదు రెండోది తాను ఉన్నప్పటికీ కూడా తనకు సీట్ వస్తుందని నమ్మకంగా చెప్పలేని పరిస్థితి మూడోది వైసీపీ పార్టీ కనుక ఓడిపోతే ఆ ఎలా ఉంటుందో చెప్పలేం అందులోనూ ఎక్కడే గానే ఉంటే ఖచ్చితంగా ప్రతిపక్షాలు రోజాను టార్గెట్ చేసే అవకాశం ఉంది ఎందుకంటే రోజా మాట్లాడిన మాటలు కానివ్వండి ఆ చంద్రబాబు మీద లోకేష్ మీద చేసినటువంటి విమర్శలు కానివ్వండి అన్ని ఇన్ని కాదు వ్యక్తిగత విమర్శలు చేయడం పవన్ కళ్యాణ్ ని విమర్శించడం ఇవన్నీ కూడా మన అందరికీ తెలిసింది సో ఖచ్చితంగా రోజా ఆ ఓడిపోతే గాన ఆ కూటమి ప్రత్యక్షంగా దాడి చేస్తుంది ఆ ఆర్థిక మూలాలను దెబ్బతీస్తుంది తనకు రాజకీయంగా కూడా ఇబ్బందులు ఎదురవుతాయి కొన్ని కేసులు అరెస్ట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి అవకతవకలు కానివ్వండి అవిడ ఆ ఏఐసి చైర్మన్గా ఉన్నప్పుడు జరిగినటువంటి అవకత ల్యాండ్ కేటాయింపుల్లో జరిగినటువంటి అవకతవకలు కానివ్వండి ఇవన్నీ కూడా ఆ లాగితే ఎక్కడ తీగలాగితే డొంకంతో కదులుతుందనే ఒక భయంతో తాను పూర్తిగా ఏపీ రాజకీయాలకు స్వస్తి చెప్పి తెలంగాణ తమిళనాడు రాజకీయాల్లో కానీ అడుగు పెడితే తనకు ఏపీ నుంచి పెద్దగా ప్రజలు ఉండదు తను తమిళనాడు వెళ్ళిపోతే తన జోలికి రారు అని ఒక ఉద్దేశానికైతే రోజా వచ్చినట్టుగా తెలుస్తుంది ఇప్పుడు సోషల్ మీడియాలో తమిళ రాజకీయాల్లో రోజా ఎంట్రీ అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ వేసి అటు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు ఇదే విషయానికి సంబంధించి ఆ వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో దానికి సంబంధించి అయితే నడుస్తుంది బట్ ఆవిడకి మనసులో అయితే ఆలోచన ఉన్న మాట వాస్తవం తమిళ రాజకీయాలలో వెళితే ఎలా ఉంటుంది అనే ఆలోచన అయితే ఉన్న మాట వాస్తవం దీనికి సంబంధించి అక్కడక్కడ చిన్న చిన్నగా చర్చల సందర్భంగా కూడా ఆవిడ ఉంటుందో తమిళనాడు పారిపోతుందో ఎవరికి తెలిసి అని చెప్పి చెలోకి తిరుగుతున్నారు కొంతమంది ఆ రాజకీయ విశ్లేషకులు కూడా సో అంటే లేనిదే పొగరాదు ఆవిడికి ఆల్రెడీ ఆ ఉద్దేశం ఉన్న నేపథ్యంలో ఆల్రెడీ తమిళ రాజకీయాల్లో ఎంట్రీ కోసం ఆ తహతహలాడటమే కాకుండా తనకున్న పరిచయాలను ఉపయోగించుకుంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా కొత్త గొప్ప ఆవిడ వెళ్ళే అవకాశం ఉందని భావిస్తున్నారు అంటే మొత్తంగా జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ గెలిస్తే రోజా ఓడిపోయినా పర్వాలేదు పార్టీలో కొనసాగొచ్చు బట్ తాను ఓడిపోవడమే కాకుండా వైసీపీ పార్టీ పార్టీగానే దారుణంగా ఓడిపోతే ఇక తనకు రాజకీయంగా నగరీలో ఆ ఎండకాటు పడినట్టే సో రగ నగరీని పూర్తిగా వదిలేసి తమిళ రాజకీయాల మీద దృష్టి పెడితే బాగుంటుంది తమిళ అంటే ఆంధ్ర రాజకీయాలతో పోలిస్తే తమిళ రాజకీయాల్లోనే తనకు ఎక్కువ అవకాశాలు కూడా ఉంటాయి ఆ స్థాయిలో ఫేమ్న్న నేతలు ఎందుకంటే ఆంధ్రాలో ఎంత అయితే ఫేమ్ ఉందో తమిళనాడులో కూడా ఇంచుమించు రోజాకి అంత ఫేమ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీ పరిచయాలు చాలా గట్టిగా ఉన్నాయి అదే సమయంలో పొలిటికల్ పరిచయాలు కూడా ఉన్నాయి ఎందుకంటే ఆ రోజా స్థాయి ఫిలిం ఇండస్ట్రీ నుంచి వచ్చిన నేతకు ఖచ్చితంగా కొత్త గొప్ప పరిచయాలు ఉంటాయి అందులో ఆయన భర్తకు పూర్తిగా తమిళనాడు వాసి కావటం ఆయన కూడా అందులో ఉండటంతో ఇవైతే రోజాకి అయితే పనికొచ్చే అంశాలుగా మారుతున్నాయి దీంతో ఒక ఆలోచన అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది అయితే ఫలితాలు ఎలా వస్తాయి తన ఓటమైతే ఖాయం తానే ఒప్పుకుంది బట్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడేమో అనే ఒక ఏదో ఒక ఆశ తప్ప ఏదో ఒక మూలం మినుకు మినుకమంటనే ఆశ తప్ప ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతే దాదాపుగా ఆంధ్ర రాజకీయాల నుంచి రోజా దూరం అవటం ఖాయంగా కనపడుతుంది తమిళ రాజకీయాల్లో ఎంట్రీ అవ్వటం అక్కడ సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది ఆ తర్వాత విషయం ఎందుకంటే మనం వాటిని ఇప్పుడే మాట్లాడలేం బట్ కాకపోతే అవకాశాలు అయితే వస్తాయి కాదని మనం చెప్పలేం అప్పుడు ఆ డిఎంకే పార్టీలో రోజా చేరాలి అని భావిస్తే ఖచ్చితంగా ఆ పార్టీ ఆహ్వానించే పరిస్థితే ఉంటుంది తప్ప వ్యతిరేకించే పరిస్థితి ఉండదని మనకు ఉద్దేశం ఎందుకంటే ఆ పార్టీకి రోజాకి వ్యక్తిగతంగా ఏమి ఇది లేని నేపథ్యంలో అందులోనూ కొత్త గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి కాబట్టి ఆవిడ చేరితే మనకు ఉపయోగం అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఆహ్వానిస్తారు సో కాబట్టి డిఎంకే పార్టీ అవుద్దా లేదా ఏఐడిఎంకే పార్టీ అవుద్దా అనేది అంటే ఇప్పుడు ఎవరు మంచి ఆఫర్ ఇచ్చి ఎవరు ఆ సీట్ ఇస్తామంటే లేదా ఎవరు అది బేసిక్గా ఏంటంటే ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీ తమిళనాడులో అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్తేనే ఖచ్చితంగా రోజాకి కొత్త గొప్ప బెనిఫిట్ ఉంటుంది ఏదో ఒక అవకాశం కల్పిస్తారు సో కాబట్టి వెళ్ళవచ్చు అందులో తమిళను తెలిసిన వ్యక్తి తమిళ ప్రజలు కూడా ఆదరించబడే వ్యక్తి ఎందుకంటే ఇప్పుడు మీరు నేను వెళ్తే మనల్ని ఆదరించబోచ్చు కానీ ఆ రోజా అంటే తమిళ ప్రజలు కొద్దో గొప్ప ఇది ఉన్నటువంటి వ్యక్తి సో ఆల్రెడీ వాళ్ళకి ఒక ఇల్లు కానివ్వండి అక్కడ ల్యాండ్స్ కానివ్వండి అన్ని ఉన్నాయి సో కాబట్టి ఆదరిస్తారన్న ఒక ఉద్దేశంతో రోజా జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చి తమిళ రాజకీయాల్లో అడుగు పెట్టాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది వాస్తవానికి ఇతర నేతలకు లేని ఒక అవకాశం ఇప్పుడు రోజాకు మాత్రమే ఉందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా ఒక రాష్ట్రం నుంచి వేరొక రాష్ట్రంలోకి వెళ్ళి రాజకీయాల్లో సక్సెస్ అవ్వడం అంటే అంత ఆశామాషి కాదు సో మొత్తంగా రోజా కల ఏంటంటే ఎమ్మెల్యేకి గెలవాలి అనుకుంది గెలిచింది మంత్రిగా చేయాలనుకుంది మంత్రిగా చేసింది సరే కావాల్సిన కాడికి ఆవిడ దోచుకుందనుకోండి అయితే ఏళ్ళ పాటు అది వేరే విషయం ఎందుకంటే ఆ వాదనలు ప్రతిపక్షాలే చేస్తున్నాయి సొంత పార్టీ నేతలే చెప్తున్నారు దోపిడి మీదే తప్ప ఇప్పుడు పాలన మీద దృష్టి పెట్టలేదని సో మొత్తంగా రోజా అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చి తమిళ రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వబోతున్న వార్త అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది